తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర స్థాయి రాజకీయ శిక్షణ తరగతులు ఈ నెల 31, సెప్టెంబర్ 1, 2 తేదీల్లో రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలంలోని శుభం గార్డెన్లో జరుగుతూ ఉన్నాయి. ఈ క్లాసులని జయప్రదం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ క్లాసులు బోధించడానికి అఖిల భారత ప్రధాన కార్యదర్శి విజయకృష్ణ గారు హాజరవుతున్నారు. అదే రకంగా రాష్ట్రంలోని వ్యవసాయ శాస్త్రవేత్తలు, వ్యవసాయ రంగ నిపుణులు కూడా ఈ క్లాసుల్లో భాగస్వాములు అవుతారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ 300 మంది రైతు సంఘం కార్యకర్తలు కూడా భాగస్వాములు అవుతారు. ముఖ్యంగా ఈ క్లాసులలో కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి విధానాలు, వాటి యొక్క ప్రభావం రైతాంగం మీద ఏ రకంగా ఉంది అనేటువంటి అంశాలని, అదే రకంగా వాతావరణంలో వస్తున్నటువంటి మార్పులు, బడ్జెట్లో కేటాయింపులు, వీటన్నిటి మీద అవగాహన కల్పించే దానికోసం ఈ క్లాసులలో ప్రయత్నం జరుగుతుంది. అదే రకంగా తెలంగాణ రాష్ట్రంలో వస్తున్నటువంటి మార్పులు, వాతావరణ మార్పులు, వీటన్నిటిని కూడా రైతాంగానికి అవగాహన కల్పించే దానికోసం ఈ క్లాసులలో ప్రయత్నం జరుగుతుంది. దాంతోపాటు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఈ 3 రోజుల పాటు కొనసాగుతాయి. వివిధ అంశాలు, అన్నదాత ఒక నాటిక కూడా ఈ కార్యక్రమంలో ఉంటుంది. వీటన్నింటినీ క్లాసులని జయప్రదం చేసేటువంటి దాంట్లో వ్యవసాయ నిపుణులు, వ్యవసాయ అభిమానులందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తాం.